ఆయన ఆరోగ్యం బాగలేదు, లంగ్స్ ఇన్ఫెక్షన్తో ఏదో సమస్యను ఎదుర్కొంటా ఉన్నాడు. కనీసం మందులు ఇచ్చే కార్యక్రమం కూడా చేయకుండా ఆయన ఇబ్బంది పెడతా ఉన్న మాట వాస్తవం. ఆయనే స్వయంగా కోర్టులో జడ్జి ముందు కూడా చెప్పడం మనం అందరం కూడా ఇప్పటికీ అందరూ చూశాం. నేను అనేది దీంతో ఒరిగేది ఏం లేదు. ఈరోజు మీ పార్టీ అధికారంలో ఉంది, అధికారులు కూడా ఆలోచన చేయాల. రేపు ప్రభుత్వాలు మారితే మా పరిస్థితి ఏమనేది ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. అనవసరమైన కేసులు పెట్టి, అనవసరంగా ప్రజలను ఇబ్బంది పెట్టి, అనవసరంగా లేని సమస్యలు సృష్టించి, అలజడులు సృష్టించి దీని నుంచి ప్రజలకు జరిగే మేలేం లేదు. దీనిపైన పెట్టే శ్రద్ధ మీరు రాష్ట్ర ప్రజలపైన పెట్టండి. మీరు ఇచ్చిన హామీలను అమలు చేసే విధంగా విధంగా మరి ముందు ముందుకు అడుగులు వేయండి. ఇంకా ఈరోజు మీకు పెద్ద అవకాశం, ఈరోజు బలమైన ఎంపీ నంబర్ మీకు ఎక్కువ ఉంది. బీజేపీలో మీరు కూడా భాగస్వాములుగా ఈరోజు ఉన్నారు ఎన్డీఏ ప్రభుత్వంలో. దీన్ని అడ్డం పెట్టుకొని రాష్ట్రానికి మేలు చేసే విధంగా నిధులు తీసుకుని వచ్చి ప్రజలకు మేలు చేసే విధంగా మీ యొక్క హామీలను ఏవైతే ఇచ్చినారో హామీలను నెరవేర్చే దిశగా, ఆ సూపర్ సిక్స్ నెరవేర్చే దిశగా అడుగులు వెయ్యాలి అని కూడా మేము చెప్తా ఉన్నాం. ఎవరైనా ప్రశ్నిస్తే ప్రశ్నించే వాళ్ళనే మొన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ పార్టీకి సంబంధించిన వ్యక్తి ఎవరో ప్రశ్నిస్తే ఒక మాట అన్నాడు, ఏదైనా సంపద సృష్టించే మార్గం ఉంటే చెప్పు, చెవిలో చెప్పు, నేను దాన్ని అమలుపరిచి సంపద సృష్టించిన తర్వాత ఇస్తానని చెప్పి. ఏది ఏమైనప్పటికీ నేను ఒకటే ఫైనల్గా ఈ మీడియా ద్వారా, మేము కూడా ఇన్ని రోజులు మీడియాకు దూరంగా ఉన్నాము అంటే కొత్తగా ఏర్పడింది ప్రభుత్వం, కొంత టైం తీసుకు.